ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి గన్నవరం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తీసుకువచ్చి గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావుకు మరింత బలాన్ని ఇవ్వాలని గన్నవరం నియోజకవర్గ T D P poll management coordinator Nagarjuna Sagar ఎడమ కాల్వ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao అన్నారు. ఈ రోజు సాయంత్రం బాపులపాడు మండలం వేలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గ్రాడ్యుయేట్ ఓటర్లుగా ఉన్న ఉపాధ్యాయులను బాపులపాడు మండల ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు కలిసి కరపత్రాలను అందజేసి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సమావేశంలో గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు నాగార్జున సాగర్ ఎడమకాల్వ ప్రాజెక్టు కమిటీ చైర్మన్, రాష్ట్ర తెలుగు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి గుండపనేని ఉమావరప్రసాద్, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మూల్పూరి సాయి కళ్యాణి, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి వేములపల్లి శ్రీనివాసరావు, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి పుట్టా సురేష్, మాజీ సర్పంచ్ పిల్లా రామారావు, అమృతపల్లి సూర్యనారాయణ, కాకరాల శ్రీధర్, అట్లూరి రాఘవేంద్రరావు, మువ్వ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఏడో తారీఖు ఉదయం జరిగే పోలింగ్ లో మన NDA కూటమి అభ్యర్థిగా నిలబ నిలబడినటువంటి విద్యావేత్త, మాజీ మంత్రివర్యులు, అనుభవజ్ఞులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడటం జరిగింది. మీ అందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి మీకు ఎక్కడ ఓటున్నా కానీ అక్కడ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ఉంటుంది. ఇప్పుడున్న తుది సమాచారం మేరకు విత్డ్రాల్స్ అయిపోయినాక రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీగా తెలుగుదేశం ఒకటే నిలబడింది కాబట్టి మిగిలిన లక్ష్మణరావు ఇండిపెండెంట్లు ఎవరున్నా కానీ ఒకటో నెంబర్ వచ్చే అవకాశం మనకు కనపడతా ఉంది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆ ఆ గడికి ఎదురుగా ఆ ఆ గడికి ఎదురుగా ఏదైతే ఎలక్షన్ కమిషన్ అంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆ బూత్లోకి వెళ్ళగానే మీకు అందరికీ తెలిసిన విషయం, మరొకసారి పునరుక్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన స్కెచ్ పెన్ ఏదైతే ఉందో మీరు బ్యాలెట్ ఇవ్వగానే మాన్యువల్ బ్యాలెట్ ఆ గడికి ఎదురుగా ఆ ఇచ్చిన స్పేస్ లో మాత్రమే ఒకటి అని ఆ బ్లూ స్కెచ్ పెన్ తో వేసి మళ్ళీ యాజ్ it is గా మడత పెట్టి దాంట్లో వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు ఎలక్షన్లు క్లోజ్ గా చూసా, పోలింగు కౌంటింగు. రా ఏది వాళ్ళ మన చిగురుపాటి వరప్రసాద్ గెలిచినప్పుడు ఓడినప్పుడు రెండు సార్లు చూసా. నలభై ఎనిమిది గంటలు డెబ్బై రెండు గంటలు కౌంటింగ్ అయింది. ఇవాళ పొద్దున్న వెళ్తే మూడో రోజు పొద్దున్నే అయింది కౌంటింగ్. చేసి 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 కళ్ళు పనిచేయలా, చేతులు పనిచేయలా. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం మీకేంటంటే ఐదు పర్సెంట్ ఓట్లు ఇన్వాలిడ్ ఇన్వాలిడ్ అయినాయి.
ఏడు పర్సెంట్ ఒకసారి అయినాయి. అంటే ఏంటి, చదువుకున్న మనం కూడా నాతో సహా ఓవర్లుక్కో లేకపోతే అతి తెలివితేటలో వాళ్ళు ఇచ్చిన స్కెన్ పెన్ను పెన్ను కాకుండా మన దగ్గర ఓ పెన్ను ఉందని వాడతాం. కింద ఏమో కామెంట్లు రాయటం, ఏది మాకు జీపీఎఫ్ ఇవ్వాలి లేకపోతే లోన్లు ఇవ్వాలి అని, ఇది గొప్ప అనుకుని అవన్నీ ఇన్వాలిడ్ అయిపోతాయి. అర్థదాని స్కెచ్ పెన్నుతో మీరు ఏది పెట్టినా, టిక్కు పెట్టినా, ముక్కు పెట్టినా, లేకపోతే ఒక చిన్న డాట్ పెట్టినా ఇన్వాలిడే. కాబట్టి మీరు <laughs> చూసుకోండి ఒకసారి, మళ్ళీ ఒకసారి మనం, ఎందుకంటే మీరే కాకుండా మీ ఇళ్లలో కూడా ఓట్లు ఉంటాయి. ఫస్ట్ టైం గ్రాడ్యుయేట్స్ చాలా మందికి ఓట్లు వచ్చినాయి మన ఇళ్లలో, ఆ చేర్పించాం కాబట్టి ఆ పిల్లలకి చెప్పాలి. మోడల్ బ్యాలెట్ వచ్చినాక ఒకసారి మళ్ళీ గ్రామాల వారీగా ఇప్పుడు లిస్టులు వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి ప్రతి ఇంటికింటికి తిరిగి చెప్పడం జరుగుద్ది. మీకు మెసేజ్ కూడా వస్తుంది. ఏదేమైనా ఇవాళ ఇందాక సోదరులు శ్రీనివాసరావు చెప్పినట్టు మిమ్మల్ని అందరినీ రోడ్డు ఎక్కించి బీఆర్టీఎస్ లో ఎక్కువ వెళ్ళనీయకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టి, ఆ కనీసం మీరు ముందు రోజు ఇళ్లలో పడుకుని రెండో రోజు పొద్దున్నే ధర్నా చేసే పరిస్థితి గత ప్రభుత్వం తీసుకొచ్చింది.